అందరికీ నమస్కారం. ఈరోజు ప్రకాశం జిల్లా పొగాకు రైతులు పడుతున్న ఇబ్బందులు చూసి, మరీ ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పొగాకు రైతులే కాదు, మిర్చి రైతులు, పొగాకు రైతులు, వరి పండించిన రైతులు, శనగ పండించిన రైతులు అందరూ కూడా చాలా కష్టాల్లో ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళ గిట్టుబాటు ధర ఇవ్వటం వల్ల వైఫల్యం చెందినందువల్ల మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ టొబాకో ప్లాట్ఫామ్ దగ్గరికి వచ్చి ఏ విధంగా పొగాకు పంటను కొంటున్నారు, గతంలో ఏ రేట్లు కొన్నారు, ఇప్పుడు ఏ రేట్లు కొంటున్నారు, రైతులు ఏ విధంగా ఇబ్బందుల్లో ఉన్నారని కార్యక్రమానికి ఈరోజు ఇక్కడ ప్రధానంగా రావటం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అన్ని వర్గాల ప్రజల్ని ఇచ్చిన హామీలు అమలు చేయక అన్ని వర్గాల ప్రజల్ని ఇబ్బందులకు గురి చేసే దాంట్లో భాగంగా రైతులైతే మరీ కోస్తా జిల్లాల్లో రైతులు వరి పంటేసిన రైతులు కానివ్వండి, పత్తి పంటేసిన రైతులు కానివ్వండి, పొగాకు రైతులు కానివ్వండి, మిర్చి రైతులు కానివ్వండి, శనగ రైతులు కానివ్వండి, కంది పంటేసిన రైతులు కానివ్వండి, ఎవ్వరికి కూడా గిట్టుబాటు ధర రాకపోయినా ఈ ప్రభుత్వం రైతుల్ని గాలికి వదిలేసే పరిస్థితి చేస్తుంది. ఈరోజు రైతులు ఇదే పరిస్థితి కొనసాగితే ఏ విధంగా అయితే మిర్చి రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చింది ఈరోజు వాళ్ళ గిట్టుబాటు ధర రాక, అదే పరిస్థితి మళ్ళా ప్రకాశం, గుంటూరు, పల్నాడు, బల్ బాపట్ల జిల్లాల్లో పొగాకు రైతులు కూడా అదే పరిస్థితి వచ్చే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిపించి రైతుల పక్షాన నిలబడి, మరీ ముఖ్యంగా పొగాకు రైతుల పక్షాన నిలబడి వాళ్ళ గిట్టుబాటు ధర ఇప్పించే కార్యక్రమం చేయటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా రైతుల పక్షాన రైతులకు ఎప్పటికీ అన్యాయం జరగకుండా వాళ్ళు గిట్టుబాటు ధరకి వచ్చే వచ్చే విధంగా కృషి చేస్తాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ పొగాకు ప్లాట్ఫామ్ దగ్గరికి రావటం జరిగింది. వేలం పాటలు జరిగే స్థలానికి మా జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గానికి సంబంధించిన జిల్లా పరిషత్ చైర్మన్ గారు, జిల్లాలో ఉన్న వివిధ నియోజకవర్గాలకు సంబంధించిన సమన్వయకర్తలు అందరితో ఈరోజు ఈ వేలం ప్లాట్ఫామ్ దగ్గరకు వచ్చి పొగాకు రైతులతో చర్చించడం జరిగింది. సుమారుగా నూట యాభై million kgs, one fifty million kgs పండే పరిస్థితి పంట పండితే ఈరోజు పొగాకు పండే ఈ నాలుగైదు జిల్లాల్లో కేవలం వన్ మిలియన్ కూడా ఈరోజు పొగాకు బోర్డు ద్వారా వివిధ కంపెనీలు కొన కొన కొనలేని పరిస్థితి Not even ten percent కూడా కొనలేని పరిస్థితి ఉంది. కేవలం వన్ మిలియన్ మాత్రమే కొన్నారు. అది కూడా సుమారుగా లాస్ట్ ఇయర్ మూడు వందల అరవై రూపాయలు ఉంటే కేజీ, ఈరోజు కేవలం రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల అరవై రూపాయలకు మాత్రమే కొంటున్నారు. ఒక్కొక్క ఎకరా పొగాకు పండించాలంటే సుమారుగా రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల రూపాయలు ఖర్చు అయింది. అదే కౌలు రైతులైతే ఇంకా మూడు లక్షల పైనే ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ఈ సంవత్సరం మరీ ముఖ్యంగా అకాల వర్షాల వల్ల పంట దిగుబడి తగ్గిపోయినాయి. పొగాకే కాదు, అన్ని పంటలు కూడా అకాల వర్షాల వల్ల దిగుబడి తగ్గిపోయింది, క్వాలిటీ లేదు పంటల వల్ల. మరీ అయితే పొగాకైతే క్వాలిటీ బాగా తగ్గిపోయింది అకాల వర్షాల వల్ల. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా అయితే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన ఏ విధంగా నిలబడతారన్న దానికి గత ఐదు సంవత్సరాల్లో పొగాకు రైతులు ఇబ్బందులు పాలైన సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ప్రభుత్వమే ఇంటర్వెన్ అయ్యి పొగాకు రైతుల నుంచి పొగాకు కొని మళ్ళా గిట్టుబాటు ధర వచ్చే వచ్చినాక మళ్ళా రైతులకు నష్టం లేకుండా చేసి అది బయట మార్కెట్లో అమ్మి త్రూ మార్కెట్ రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేయటం రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగలాది. అది ఒక మన గౌరవ గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలోనే ఆ కార్యక్రమం జరగడం జరిగింది. ఆ తర్వాత మళ్ళా ఇప్పటి వరకు రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాకైతే ఒక్క పొగాకు రైతులే కాదు, ఏ రైతులకు కూడా న్యాయం జరిగే పరిస్థితి లేదు. అన్నిటికైనా ఘోరమైన పరిస్థితి ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు కూడా రైతులకి ఉచిత బీమా, ఫసల్ బీమా పథకం ద్వారా ప్రీమియం ప్రభుత్వమే కట్టినందువల్ల రైతులకు ఇబ్బంది లేకుండా పంట నష్టపోయినప్పుడు ఫసల్ బీమా పథకం ద్వారా ప్రతి రైతుకి అకౌంట్లో డైరెక్ట్గా డబ్బులు పడే పరిస్థితి ఉండేది. అకాల వర్షాల వల్ల కానివ్వండి, పంట ఫెయిల్ అయిన కానివ్వండి, కరువు వల్ల కానివ్వండి, ఏ దేని వల్ల కారణమైనా పంట నష్టం జరిగితే డైరెక్ట్గా ఫసల్ బీమా పథకం ద్వారా రైతుల తరఫున రాష్ట్ర ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బీమా ప్రీమియం కట్టారు కాబట్టి నేరుగా నష్టపరిహారం రైతుల అకౌంట్లోకి వచ్చి రైతులను ఆదుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ ఫసల్ బీమా పథకం తరఫున రైతులు కట్టాల్సిన ప్రీమియం రాష్ట్ర ప్రభుత్వం కట్టలేదు కాబట్టి, రైతులు కట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి రైతులను ఆదుకునే పరిస్థితి కూడా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక లేదు. కాబట్టి వీటన్నిటిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారితో చర్చించి తప్పకుండా రాబోయే రోజుల్లో ఇప్పటికైనా సరే ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి, మేము కూటమి ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏ విధంగా అయితే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మార్కెట్ ఇంటర్వెన్షన్ కింద పొగాకు రైతులకి నష్టపోకుండా ప్రభుత్వమే మార్కెట్ ద్వారా టొబాకో కొని రైతులను ఆదుకుందో, అదేవిధంగా మళ్ళా ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం రైతుల పక్షాన్ని నిలబడాలి, రైతులకు అండగా నిలబడాలి. రైతుల కోసం ప్రభుత్వమే మార్కెట్ ద్వారా కానీ ఇంకే ద్వారా ద్వారా ఇంకే కార్పొరేషన్ ద్వారా అయినా సరే పొగాకు రైతులను ఆనుకునే విధంగా వీళ్ళ పంట కొనే కార్యక్రమం, గిట్టుబాటు ధర ఇచ్చి పంట కొనే కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే కూటమి ప్రభుత్వం స్పందించే కార్యక్రమం చేయాలి.
మూడు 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 వేల కోట్లు మన స్థిరీకరణ నిధి పెట్టినాం.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క పొగాకే కాదు, రకరకాల పంటలు, శనగలైతేమి, మొక్కజొన్నలైతేమి, కందులైతేమి, ఏ పంటకు గిట్టుబాటు ధర లేక రైతు నష్టపోకుండా కాపాడటం కోసం ధర స్థిరీకరణ ద్వారా సుమారుగా మూడు వేల కోట్ల రూపాయలు పెట్టి ఇంటర్వెన్షన్గా మార్కెట్ ద్వారా పంటలన్నీ కొనిచ్చి రైతులను ఆదుకున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికీ ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి రైతులకి నష్టపోకుండా రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిని కాపాడటం కోసం తప్పకుండా ప్రభుత్వమే ప్రభుత్వమే ఈ టొబాకో రైతులను ఆదుకునే విధంగా, అదేవిధంగా మిగతా రైతులు కూడా ఏ రైతులైతే గిట్టుబాటు ధర లేక నష్టపోతున్నారో టొబాకో కానివ్వండి, మిర్చి కానివ్వండి, శనగలు కానివ్వండి, కందులు కానివ్వండి, అన్ని మిర్చి కానివ్వండి, పత్తి కానివ్వండి, ఎందుకంటే అన్ని పంటలు కూడా అకాల వర్షాలు నష్టపోయి ఉన్నాయి కాబట్టి అన్ని పంటలు పండించిన రైతులకు గిట్టుబాటు ధర రావాలి. రాని పక్షంలో కూటమి ప్రభుత్వం గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చేసిందో ఆ విధంగా మార్కెట్ ద్వారా కానీ ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేసి రైతుల్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమం వల్ల రైతులకి మేలు జరిగే కార్యక్రమం జరగాలని మేము కోరుకుంటున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్లో రైతులకి, పొగాకు రైతులకు మరీ గిట్టుబాటు ధర వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా పోరాటం రైతులకు అండగా నిలబడటం కోసం ఇంకా ఉధృతం చేసే కార్యక్రమం చేస్తాం. మా పార్టీ అధ్యక్షుడు అవసరమైతే మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి పొగాకు పండించే రైతులకి భరోసా కల్పించే విధంగా వాళ్ళ తరఫున పోరాటానికి కూడా సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అప్పటికీ ఈ ప్రభుత్వం కళ్ళు తెరవకపోతే కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చేదానికి కూడా మేము ప్రతిపక్ష పార్టీగా తప్పకుండా ప్రయత్నం చేసి రైతుకి గిట్టుబాటు ధర వచ్చే విధంగా కృషి చేస్తాం, రైతులకు భరోసా కల్పించే కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే గిట్టుబాటు ధర లేదని మరీ ముఖ్యంగా కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి నుంచి రైతులను కాపాడటం కోసం వాళ్ళ కోసం రైతుల పక్షాన పోరాట పోరాడే కార్యక్రమం కూడా మా మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఈ కార్యక్రమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాక అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, మేము ప్రతిపక్షంలో ఉన్నాం. అప్పుడు కూడా పొగాకు రైతుల పరిస్థితి ఈ విధంగా వస్తే మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న మా జగన్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి పొగాకు రైతులు ఆత్మహత్యలు చేసుకున్న పొగాకు రైతుల్ని కేంద్ర మంత్రులు వచ్చి పరామర్శించడం కాక వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చిన దాఖలాలు కూడా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా ఈ సందర్భంగా ప్రభుత్వానికి గుర్తు చేస్తూ, అటువంటి పరిస్థితి వల్ల ఆ రైతులు ఆ పొగాకు రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి మళ్ళా ఈ రాష్ట్రంలో రాకుండా ఉండాలంటే తక్షణమే కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతుల పక్షాన నిలబడి రైతులు గిట్టుబాటు ధర, పొగాకు రైతులు గిట్టుబాటు ధర వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.